భారతీయ జనతా పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడు గోషామహల్ ఎమ్మెల్యే మన రాజాసింగ్. సో ఆయన ఫస్ట్ నుంచి కూడా కట్టర్ హిందూ, అది ఏదంటే ప్రతి విషయంలో కట్టర్ అనే చెప్పుకోవచ్చు. అయితే ఆయన మీద ఆయన ప్రతి విషయం ఈ మధ్యలో ఆయన ఏం మాట్లాడినా కూడా పెద్ద వివాదాస్పద దుమారం రేగుతుంది. భారతీయ జనతా పార్టీలో చాలా డిఫరెన్సెస్ వచ్చినాయి, విత్ ఇన్ the party చాలా డిఫరెన్సెస్ ఉన్నాయని చెప్పేసి అయితే అందరూ తెలుస్తున్న ముచ్చటనే. అయితే కొత్త ముచ్చట ఏంటంటే గులాంగిరి చేసేటోళ్ళకే పోస్టులు టికెట్లు వస్తున్నాయి అంటుండు. చాలా ఘోరమైన విమర్శలు చేస్తుండు మరి రాజాసింగ్ ఈ మధ్యలో. సో మరి ఏమైందో ఏం జరిగిందో తెలియదు. నేను అంత మనసు నొచ్చుకునే విధంగా భారతీయ జనతా పార్టీలో ఏ నాయకుడు పావులు కదులుతున్నాడు అనేది మనం చూడాలి. ఒకానొక సమయంలో రాజాసింగ్ ప్రచారానికి వస్తే చాలు, సో ఇట్లా ఒక జోష్ కనబడేది భారతీయ జనతా పార్టీలో. మరి అది ఏందో చూద్దాం. మిగతా వాళ్ళు మీకు కనిపించడం లేదా? సికింద్రాబాద్ లోక్సభ పరిధికి చెందిన వారికి ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తారా? బీజేపీ స్టేట్ చీఫ్ కిషన్ రెడ్డిని ఉద్దేశించి ఎమ్మెల్యే రాజాసింగ్ పరోక్ష వ్యాఖ్యలు. పరోక్షంగా అని చెప్పేసి వీళ్ళు పేరు రాసిరి, ఇంకేముంది అలా పరోక్షం? ఆయన పరోక్షంగా వ్యాఖ్యలు చేసిన మీరు ఇగో గులాంగిరి చేసేటోళ్ళకే పోస్టులు టికెట్లు పంచి పెడతారా అంటూ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ తీవ్ర అసహనం వ్యక్తం చేశాడు. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా గౌతమ్ రావు ఎంపికపై ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని ఉద్దేశించి పరోక్షంగా రాజాసింగ్ శుక్రవారం సోషల్ మీడియా వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీలో ఎంత ముఖ్య నాయకుడైతే మాత్రం సికింద్రాబాద్ లోక్సభ సెగ్మెంట్కు చెందిన వారికి అవకాశం ఇస్తారా అని ప్రశ్నించారు. మిగతా పార్లమెంటు పరిధిలో బీజేపీ సీనియర్ నేతలు, కార్యకర్తలు ఇంకెవరు కంటికి కనిపించలేదా అని ఫైర్ అయ్యారు. బీజేపీలో ఉన్న పెద్ద అధికారి మేకప్ మెన్కు సంబంధించిన ఆఫీస్ టేబుల్ ఎవరు సాఫ్ చేస్తే వాళ్ళకి పెద్ద పోస్టులు టికెట్ ఇస్తారని చెప్పేసి ఆరోపణ చేశారు. ఓ ఇది ఘోరం ఉంది కదా, చాలా పెద్ద స్టేట్మెంట్ ఇది. తాను నిర్వహించే శోభాయాత్రలో రామభక్తులు తక్కువ రావాలనే ఉద్దేశంతో అంబర్పేట నుంచి మరో శోభాయాత్ర చేస్తున్నారని పేర్కొన్నారు. సో ప్రతిసారి రాజాసింగ్ గారి ఒక స్పెషాలిటీ ఉంది, ఈ శోభయాత్ర అనేది చాలా పెద్ద ఎత్తున చేస్తాడు రామనవమికి ఇట్లా. సో దాన్ని బీట్ చేయాలా లేదా దాన్ని ప్రభం తగ్గియాలని చెప్పేసి ఇంకో శోభయాత్ర చేస్తారని చెప్పేసి అంటున్నారు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా తన దగ్గరికి వచ్చే రామభక్తులను ఆపలేరన్నారు. నీ మనిషి నా మనిషి అంటూ ఇంకా ఎన్ని ఏళ్ళు ఈ తమాషా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందువులను ఒకటి చేయాలని, రామరాజ్యం రావాలనే ఉద్దేశంతో శ్రీరామనవమి శోభయాత్ర చేస్తున్నానని వెల్లడించారు. ఎన్నో కేసులు నమోదైనా భయపడకుండా యాత్ర చేస్తున్నానని అయితే స్పష్టం చేసింది. మొత్తంగా గులాంగిరి చేసేటోళ్ళకే పోస్టులు వస్తున్నాయి, టేబుల్ తుడిచేటోళ్ళకు, మేకప్ వేసేటోళ్ళకి మాత్రమే పోస్టులు వస్తున్నాయని చెప్పేసి అయితే కిషన్ రెడ్డిని ఉద్దేశించి పరోక్షంగా వ్యాఖ్యలు చేసినట్టుగా అయితే ఇక్కడ వార్త కనబడుతుంది. నిజంగా మరి రాజాసింగ్ ఎందుకు నొచ్చుకున్నాడో తెలియదు.